ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం కూడా ఎక్కడున్నా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ 2024లో వచ్చే మొదటి గురువారం ఇది కాబట్టి ఖచ్చితంగా నువ్వు అనుకున్న కోరిక ఏదైనా సరే అది వెంటనే తీరబోతుంది. నువ్వు ఒక మంచి శుభవార్తనైతే వింటావని ఈరోజు మనకు బాబాగారు అయితే ఒక సందేశం ద్వారా మన ముందుకైతే సందేశాన్ని చెప్పడానికైతే వస్తున్నారనమాట. ఇలా బాబాగారు ఎందుకు చెప్తున్నారని మనం సాయి మాటలోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. తల్లి, నేను త్వరలో మీ ఇంటికి రాబోతున్నాను. ఒక విశేష కార్యం మీ ఇంట్లో జరిపించాలని నేను రాబోతున్నాను. ఆ వార్తను నేను ఒక వ్యక్తి ద్వారా తీసుకువస్తాను. అతనితో పాటే నేను కూడా వస్తాను. నువ్వు నన్ను గుర్తించు. ఆ విశేషమైన వార్త నీ జీవితానికి ఆనందం తీసుకొచ్చేది. నీ జీవితంలో నువ్వు కోరుకున్న ఒక కోరిక నెరవేరడానికి కారణభూతమైనది. ఆ వార్త రావడంతో నువ్వు ఆనందాశ్చర్యాలకు గురవుతావు. ఎందుకంటే నువ్వు ఏదైతే కోరుకున్నావో ఆ విశేషమైన కోరిక నెరవేరాలంటే నీ దగ్గర ఎంతో ధనం ఉండాలి. కానీ నీ దగ్గర ధనము లేకపోయినా సరే నువ్వు చాలా ఓపిగ్గా చాలా నిదానంగా ఉంటావు. అదే నీ దగ్గర నాకు నచ్చేది. ఖచ్చితంగా నువ్వు నా నిజమైన ప్రియమైన బిడ్డవు. ప్రతి ఒక్కసారి నా ముందు ఇలా అడుగుతూనే ఉన్నావు కదా, ఈ సంవత్సరం, ఈ కొత్త సంవత్సరం నుంచైనా సరే నాకు మంచి రోజులు రావాలి బాబా, నేను అనుకున్న కోరికలన్నీ తీరాలి. ఇన్ని రోజులు పడిన బాధలకు ఒక్కసారిగా నాకు ముగింపు దొరకాలి. కనీసం ఈ 2024 నుంచైనా నా జీవితంలో ఏవైనా కొన్ని మార్పులు జరుగుతాయా అని నువ్వు నన్ను పదే పదే వేడుకుంటున్నావు. కానీ నీకు దగ్గర ప్రయత్నం చూస్తే ఒక్క రూపాయి కూడా నిల్వ చేయలేదు ఇంతవరకు. మరి ఎలాగా ఆ విశేషమైన కోరిక నెరవేరుతుంది చెప్పు అని నువ్వు అనుకుంటున్నావు. కానీ నేనైతే నీకు మాట ఇచ్చాను కదా, ఆ కోరిక కార్యరూపం దాల్చడానికే నీ దగ్గరికి నేను వస్తున్నాను. దానికి సంబంధించిన వ్యవహారాలన్నీ నీకు అప్పచెప్పాలని నేను మీ ఇంటికి కూడా వస్తున్నాను. అతి త్వరలోనే మనం నీ ఇంట కలుసుకుందాం. అప్పుడు నేను చెప్పే నీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా నువ్వు విని ఆశ్చర్యపోతావు. కానీ నేనైతే నీకు మాట ఇచ్చాను కదా, నేను ఖచ్చితంగా నీ కోరిక నెరవేరుస్తానని. మొదటగా నువ్వు కోరుకున్న ఈ పెద్ద కోరికను నెరవేరుస్తాను. తరువాత నువ్వు కోరుకున్నవన్నీ ఒక్కొక్కటిగా నీకు అందిస్తాను. అతి త్వరలోనే నేను నీ ఇంటికి వస్తున్నాను.
ఎటువంటి అవరోధం, ఆటంకం లేకుండా నువ్వు కోరుకున్నటువంటి ఈ కోరిక నెరవేరుతుంది. ఎందుకంటే నువ్వు కోరుకున్న కోరిక చాలా న్యాయబద్ధమైనది కాబట్టి. నిజాయితీగా ఉన్నవారికి ఎప్పుడూ అన్యాయం జరగనివ్వను. ఇలాగే నువ్వు కోరుకున్నవన్నీ ఒక్కొక్కటిగా నీకు చేరాలని, నువ్వు కుటుంబంతో కలిసి ఎంతో ప్రశాంతంగా ఆనందమైన జీవితం గడపాలని నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ తెలుపుకుంటూ వస్తాను. నన్ను నువ్వు ఈ విధంగా నీ కోరికలన్నీ నెరవేర్చుట కొరకే పూజిస్తున్నావా? అంటే నీకు నువ్వుగా ఏ ప్రయత్నం చేయవా? నువ్వు అడిగిన ప్రతీదీ నేనే తీసుకొచ్చి నీ కళ్ళ ముందు ఉంచాలా చెప్పు? ఇది న్యాయబద్ధమైన కోరికేనా? నువ్వు ఈ విధంగా ఉన్నప్పుడు నేను ఏ మంచి మాటలు చెప్పినా నీకు నేను అనవసరమైన మాటలు చెబుతున్నట్లే అనిపిస్తుంది. నువ్వు ఇలా అనుకుంటుంటూ ఉంటావు, ఇటువంటి మాటలు నాకు ఉపయోగమేమిటి? నాకు నువ్వు ఇవ్వాల్సిన సందేశం, నీకు ధనం ప్రసాదిస్తాను, నీకు ఇల్లు కూడా ప్రసాదిస్తాను, లేదా నువ్వు ఏది కోరుకుంటే అది నీకు తక్షణమే అందించజేస్తాను. ఇలాగ మాట్లాడితే నీకు నచ్చుతుంది కదా. నేను మంచి మాట చెప్పాను అంటే అది నీకు చేదుగా ఉంటుంది. ఎందుకు తల్లి నువ్వు ఇలా ఉంటున్నావు? ఏదైనా జరిగితే అప్పుడు నిన్ను మంచి, లేకపోతే బాబాను నేను నమ్మను అంటావు కదా. అంత మాత్రాన నువ్వు నన్ను అలా అనడం తప్పు కదా. నేను ఈరోజు నీ కోరిక నెరవేర్చడం లేదు అంటే రేపటి రోజున నీకు ఇంకా మంచి భవిష్యత్తు రాసి పెట్టానని అర్థం. ఈరోజు కష్టాన్ని ఇచ్చిన నీ బాబా రేపు సంతోషాన్ని ఇవ్వడా చెప్పు? అంటే అది నీకు చేదుగా ఉంటుంది. చేదుగా ఉంటే మాత్రం అది నీ భవిష్యత్తుకు పనికి వస్తుందంటే ఉపయోగించుకోవడంలో తప్పేమీ లేదు కదా. నువ్వు ఎలా అనుకుంటున్నావు? నీవు అడిగిన వెంటనే అన్నీ నీకు నేను సమకూరుస్తున్నానని. సమకూర్చడానికి సమయం ఉంటుంది కదా, సందర్భం కూడా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే అందులో నీ కృషి ఎంత ఉన్నది అన్నా దాన్ని బట్టి నీకు అది ఎంత త్వరగా చేరాలన్నది ఉంటుంది. అంతేకాని నేను కృషి చేశాను అయినా నాకు సరే ఫలితమే రాలేదు అనుకున్నప్పుడు నీ కృషి వృధా అయిపోయింది. కృషి చేయడం అంటే ఓర్పు, సహనంతో, పట్టుదలతో నువ్వు ఉండాలి. ఏది కూడా కొద్ది రోజులకే నీ చేతికి అందబోతుంది అనుకోవద్దు. నీ కృషి ఫలితం నీకు ఒక పక్కన పోగు చేసే ఉంటుంది. అది నీకు ఎప్పుడు అందుతుందంటే నీలో పరిపక్వత రావాలి. ఏ విధంగా అంటే అన్ని రకములుగా ఎదుటి మనిషిని అర్థం చేసుకునే దగ్గర నుండి నిన్ను నువ్వు పరిశోధన చేసుకొని నిన్ను నువ్వు తెలుసుకోవాలి.
నువ్వు ఏది మాట్లాడినా సరే అది సమంజనమో కాదో అన్నది కూడా ఆలోచించాలి. ఎప్పుడు కూడా నోటిని అదుపులో పెట్టుకోవాలి. అలా కాకుండా మన నోటికి ఎంత వస్తే అంత మాట్లాడి ఎవరైనా సరే నాకు లెక్కలేదు అనే విధంగా ప్రవర్తించడం అన్నది ఎంత మాత్రము మంచిది కాదు. ఒక ఫలితం దక్కాలి అంటే ఎన్నో సుగుణాలు నీలో ఉండాలి. ముందు నువ్వు నీలో సుగుణాలని పెంచుకో. నీ పని మీద శ్రద్ధ పెట్టు, దృష్టి పెట్టు. ఎదుటివారు ఎదుగుతున్నారు, ఎదుటివారు ఏం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు అన్నది నీకు అనవసరం. నువ్వు ఎలా ఎదగాలో, జీవితంలో నువ్వు ఎలా మసులుకోవాలో అన్నది మాత్రమే ముఖ్యం. నేను ఎల్లప్పుడూ కూడా నీకు మంచి మాటలే చెప్తాను. అవి మీకు వినసొంపుగా ఉన్నా లేకపోయినా సరే నా మాటలు విని మీరు సంతోషపడాలని మీకు నేను భ్రమలు కల్పించలేను కదా. అలా చెప్పడం వల్ల మీరు ఆ క్షణానికి సంతోషపడవచ్చేమో, కానీ అది మీ జీవితానికి ఏమీ ఉపయోగపడదు. నేను ఎల్లప్పుడూ మీకు ఉపయోగపడే విషయాలు మాత్రమే బోధిస్తాను. అది మీరు స్వీకరించినా స్వీకరించకపోయినా సరే నీ మనసు మారి నీ పద్ధతి మారినప్పుడు నీకు నేను సందేశం ఇస్తాను. నువ్వు సుగుణాలు అలవరుచుకోవాలని, గౌరవ మర్యాదలు నేర్చుకోవాలని, నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయని నీకు నేను మాట ఇస్తున్నాను. నీ బాబాను నేను చెప్తున్నాను కదా, బాధపడకు, కన్నీరు కార్చకు. అన్నీ సర్దుకుంటాయి. అన్నీ నువ్వు అనుకున్నట్టుగా నీకు అనుకూలంగా మారతాయి. నువ్వు ఒక విషయం గ్రహించాలి. అదేంటంటే నీవు ఇప్పుడు ఇంకా చిన్నవాడవే. నీకు ఇంకా ఎంతో వయసు ఉంది, ఒంట్లో శక్తి ఉంది. నీకు వచ్చిన ఈ కష్టం తొలగిపోవడం నీకు పెద్ద కష్టమేమీ కాదు. నువ్వు ఇంకా ప్రారంభ దశలోనే ఉన్నావు. ఈ ప్రారంభ దశలోనే నీకు వ్యతిరేక ఫలితాలు రావడం, నిన్ను నష్టాల ఊబిలోకి తీసుకెళ్లడం అన్నవి బాధాకరమైన విషయమే. అది నువ్వు తట్టుకునే శక్తి నీకు లేదు కదా. ఎందుకంటే నీకు అనుభవం లేదు. కనుక నీకు నేను మరలా చెప్పేది ఒకటే, నీకు ఇంకా ఎంతో వయసు ఉంది. నీ ఒంట్లో శ్రమించే శక్తి కూడా చాలా ఉంది. నీవు ఇటువంటి విషయాల్లో ఆందోళన చెందిపోతే పరిస్థితులు ఇంకా తీవ్రతరం అవుతాయి. నీవు ముందు ప్రశాంతంగా ఉండు, ప్రశాంతంగా ఆలోచించు. ఏం చేస్తే ఈ కష్టం దాటగలను అన్నది గుర్తించు. అంతే తప్ప పొరపాటు మీద పొరపాటు చేస్తూ ఇంకాస్త నష్టాల ఊబిలోకి దిగవద్దు. కొన్ని రోజులు ఆలోచించడానికి సమయం పెట్టు. ప్రతీదీ లెక్కలు వేసుకో. నేను ఏం చేస్తే బాగుపడతాను, నేను ఏ పని చేయడం వల్ల నేను ఫలితం పొందగలను, నా పని ఏమిటి, నేను ఏ పని చేయడం వల్ల నాకు నష్టము రాదు అనేది నువ్వు ముందుగా లెక్కలు వేసి పెట్టుకో. అలా నువ్వు ముందుగా నీ పనులన్నీ చూసుకుంటే ఖచ్చితంగా నీకు ఆ పనులు చాలా తేలికవుతాయి. నీకు అంతా అర్థమవుతుంది. ఎక్కడ తేడా జరిగింది, ఏం చేయాలి, ఎలా చేయాలి, జాగ్రత్తగా ఆలోచిస్తే నీకు మంచి ఆలోచన తడుతుంది. నీవు ఈ మొదటి దశలోనే దెబ్బతిన్నావు కాబట్టి ఇక ముందు వేసే ప్రతి అడుగు జాగ్రత్తగా వేస్తావు. నీకు కలిగిన ఈ కష్టం నువ్వు తట్టుకునే వయసులో నీకు వచ్చింది. నువ్వు ప్రారంభించే దశలో వచ్చింది కనుక నీకు ఈ విషయంలో ఎంతో నేర్పరితనం అలవాటవుతుంది. ఏ విషయాన్ని ఎలాగ చూడాలి అన్నది అర్థమవుతుంది. నీవు గమనించి చూడు, ఒకసారి ఎంతో ఉన్నత స్థాయిలోకి వెళ్ళిపోయి ఎంతో అనుభవం ఉండి ఎప్పుడూ పరాజయం చూడకుండా ఎన్నో సంవత్సరాలుగా ఒక ఉన్నత స్థానానికి వెళ్ళిపోయిన కొందరు వారి ప్రారబ్ధ కర్మల వలన హాయిగా ఎటువంటి ఆలోచనలు లేకుండా ప్రశాంతమైన జీవితం గడపవలసిన సమయంలో వారు అనేక నష్టాలు చవిచూస్తారు, ఎన్నో ఇబ్బందులు పడతారు. వారు కలలో కూడా ఊహించినటువంటి పరిస్థితులకు వెళ్ళిపోతారు. అప్పుడు మనమే అనుకుంటాం, ఎలా ఉండేవాడివి, ఎలా అయిపోయావు అని. అటువంటప్పుడు వారు తట్టుకొని నిలబడడం అన్నది ఎంత కష్టమో ఆలోచించు. నీవు ప్రారంభ దశలోనే ఈ ఇబ్బంది నీకు వచ్చినది కాబట్టి ఇక భవిష్యత్తులో నీకు ఎటువంటి డోకా ఉండదు. నువ్వు జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవడం, జాగ్రత్తగా అడుగు వేయడం అన్నదే ముఖ్యం. నీ ఆలోచన సరైనదిగా ఉండాలి. కాబట్టి ఇది చాలా చిన్నదిగా అనుకో. ఇక నుంచి ఇంకా మంచి స్థాయికి వెళ్ళడానికి ఎప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాకుండా ఎటువంటి నష్టము కలగకుండా జీవితంలో ఎదగడానికి ఏం చేయాలి అన్నది సరైన ప్రణాళిక వేసుకో. నీకు ఎన్నడూ నేను తోడు ఉంటూనే ఉంటాను. నీకు మార్గనిర్దేశం చేస్తూ ఉంటాను. సదా నిన్ను కాపాడుతూనే ఉంటాను. నీకు వచ్చిన చెడు కర్మలు ఇప్పటితో వెళ్ళిపోయాయి అనుకో. అది నీ మంచికే కదా. మంచి అని ఎందుకు అంటున్నానంటే ప్రతి మనిషి తన జీవిత కాలంలో ఏదో ఒక రకంగా కష్టాన్ని అనుభవిస్తూ ఉంటారు. నీ వంతులోనూ అదే ఉంది. అయితే అది నీకు ఏ విధమైన బాధ్యతలు రాకముందే వచ్చి వెళ్ళిపోతున్నందుకు సంతోషించు. నీకు ఇంకా ఏ బరువు బాధ్యతలు లేవు కనుక నీకు ఇప్పుడు ఇందులో నుండి ఖచ్చితంగా కోలుకోగలుగుతావు. ఒత్తిడి తగ్గించుకొని ప్రశాంతంగా ఉండు. త్వరలోనే నీవు నష్టపోయిన దానికంటే ఎన్నో రెట్లు సంపాదించి ఒక ఉన్నత స్థాయిలో ఖచ్చితంగా ఉంటావు. సదా నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉంటాయి అని మనకు బాబాగారు ఈరోజు ఈ సందేశం ద్వారా మనకు రేపు గురువారం నుంచి మీకు మొదలయ్యే జీవితం గురించి బాబాగారు అయితే ఈ సందేశం ద్వారా తెలియపరిచారండి. బాబాగారు చెప్పిన ప్రతి మాట మీకు అర్థమైందని అనుకుంటున్నాను. బాబాగారి సందేశం నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే sai pilupu పక్కన రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే పక్కనే ఆల్ అనే సింబల్ కూడా వస్తుందన్నమాట. దాన్ని కూడా క్లిక్ చేస్తేనే ఆ బెల్ యాక్టివేట్ అవుతుంది. అప్పుడు నేను బాబాగారి సందేశం ఎప్పుడు పెట్టినా కూడా మీ మొబైల్కి ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వస్తుంది. అప్పుడు అందరూ బాబాగారి సందేశాన్ని వినొచ్చు అనమాట. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.